అందరికీ నమస్కారం అండి. పూరీ జగన్నాథ ఆలయం ఒరిస్సా రాష్ట్రంలోని పూరీ నగరంలో ఉంది. ఇది భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం విష్ణు అవతారమైన జగన్నాథుడికి అంకితం చేయబడింది. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రలతో కూడిన త్రిమూర్తుల విగ్రహాలకు ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చరిత్ర, నిర్మాణం గురించి మనకు తెలిసిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. జగన్నాథ ఆలయం 12వ శతాబ్దంలో గంగ వంశానికి చెందిన రాజు అనంతవర్మన్ చోడగంగదేవ చేత నిర్మించబడింది. అయితే ఆలయ నిర్మాణం, పునరుద్ధరణ అనేక దశల్లో జరిగింది మరియు అనేక మంది పాలకులు ఆలయానికి సహకరించారు. పురాణం ప్రకారం ఇక్కడ విగ్రహాలు మొదట ఇంద్రద్యుమ్నుడు అనే రాజుచే ప్రతిష్ఠించబడ్డాయి. అతను విష్ణు భక్తుడు. ఆలయ చరిత్రలో ఎన్నో దాడులు మరియు పునర్నిర్మాణాలు జరిగాయి. అయితే ఆలయం ఎల్లప్పుడూ భక్తులకు ముఖ్యమైన ప్రదేశంగానే ఉంది. జగన్నాథ ఆలయం ఎత్తు 215 అడుగులు. ఇది ఎత్తైన శిఖరంతో కూడిన సంక్లిష్టమైన నిర్మాణాన్ని కలిగి ఉంది. ఆలయం 4 ప్రధాన భాగాలుగా కలిగి ఉంటుంది: గర్భగుడి, నాట్యమందిరం, భోగమందిరం మరియు ముఖశాల. శ్రీమందిరం అని కూడా పిలువబడే గర్భగుడిలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర మరియు సుదర్శన చక్రాల విగ్రహాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో అనేక ఇతర చిన్న దేవాలయాలు, మండపాలు మరియు ఇతర నిర్మాణాలతో నిండి ఉంది. దీని ప్రాముఖ్యత ఏమిటి అంటే, పూరీ జగన్నాథ ఆలయం హిందూ మతం యొక్క ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది చార్ధామ్ యాత్రలో భాగంగా ఉంది. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రకు జగన్నాథ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ యాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రల విగ్రహాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నవకలేబర అనే వేడుకలో కొత్త వాటితో భర్తీ చేయబడతాయి. జగన్నాథుడిని విశ్వానికి ప్రభువుగా భావిస్తారు మరియు భక్తులు అతనిని వివిధ రూపాలలో పూజిస్తారు. పూరీ జగన్నాథ ఆలయం కేవలం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది కళ, సంస్కృతి మరియు చరిత్ర యొక్క సంగమం. ఆలయం దాదాపు 10 ఎకరాల విస్తీర్ణములో ఉంది. ఇందులో 120కి పైగా ఉప ఆలయాలు ఉన్నాయి. ఆలయ గోపురం ఎత్తు 214 అడుగులు. దీనిని నీలాద్రి అని కూడా పిలుస్తారు.
ఆలయ నిర్మాణం శైలి ద్రావిడ, నాగర శైలుల కలయిక. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర జగన్నాథ ఆలయం యొక్క ప్రధాన ఉత్సవం. జగన్నాథుడు అంటే ప్రపంచానికి ప్రభువు అని అర్థం. ఆయనను హిందువులు, బౌద్ధులు కూడా పూజిస్తారు. ఆయనను నల్లని రంగులో పెద్ద గుండ్రటి కళ్ళతో 6 అడుగుల ఎత్తులో ఉంటారు. పూరి జగన్నాథ ఆలయం హిందూ మతంలో ఒక ముఖ్యమైన యాత్రాస్థలం మరియు దాని చరిత్ర, ఆచారాలు మరియు పండుగలు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. శ్రీమాత్రే నమః.